వరలక్ష్మి వ్రత కథ ప్రారంభ. సకల మునిగణంబులతో కూడి రమ్యమై ఉన్న కైలాస పర్వత శిఖరమున నానావిధ లగు మణులు, చక్కనియు, పాటలములు, అశోకములు, సురపర్ణలు, ఖర్జూరములు, పొగడలు మొదలగు పెక్కు వృక్షములతో కూడి ఉన్నదై కుబేరుడు, వరుణుడు, ఇంద్రుడు మొదలగు దిక్పాలకులను, నారదుడు, అగస్త్యుడు, వాల్మీకి, పరాశరుడు మొదలగు ఋషులకు నాటబట్టియుండు కల్పవృక్షంబు చేరిన రత్నమైన సింహాసనమునందు నింపుగా కూర్చుండినట్టి జనులకు సుఖములను కలిగించిన వాడైన శంకరుని చూచి పార్వతీదేవి కడుమధుమంది సకల లోకములు చేరుచు సకల భూతములందును దయగలిగినట్టు యో నాథుడా, రహస్యమైన పావనమైన యొక్క శుభవ్రతము నాకు తెలుపని లోకములో మేలు కోరినదే అడిగిరి.
ఏ శ్రావ్య మాట.
అంతటా ఈశ్వరుడు పార్వతికి ఇట్లనియే, ఓ పార్వతి, వ్రతములలో కల్లా ఉత్తమైన వ్రతం ఒకటి ఉన్నది. అది సకల సంపదలకు మూలమైనది. శీఘ్రముగానే పుత్ర పౌత్రులను బొసుకున్నది. ఈ పావన వ్రతము varalakshmi vratham అనబడును. ఈ వ్రతము శ్రావణ మాసమునందు పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారమునందు ఆచరింపవలేను. ఓ భారతి, ఆ వ్రతము చేసిన స్త్రీకి కలుగు పుణ్యఫలములు చెప్ప నాలకింపుమని పార్వతికి పరమశివుడు చెప్పగా ఆ పార్వతీదేవి వెండియు శంకరుని చూసినాదా, ఆ వ్రతంబు ఏ విధితో చేయవలెను? ఆ వ్రతమునందు ఏ దేవతను కొలుపవలేను? ఆ వరలక్ష్మీదేవిని ఇంతకు ముందు ఎవరు ఆరాధించని ఆమెను సంతోషపెట్టని అడుగ్గా ఈశ్వరుడు పార్వతీదేవితో ఇట్లని ఈ కథను శౌనకాది మహామునులకు సూత పౌరాణికుడు చెప్పాడు. స్త్రీలకు వరలక్ష్మి వ్రతము సౌభాగ్యమును కలుగు చేస్తుంది. ఈ శుభకరమైన వ్రతాన్ని శ్రావణ శుక్ల పక్ష పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున చేయాలి అని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పాడు. ఓ పార్వతి, వరలక్ష్మీ కథను చెబుతాను వినుము, శ్రద్ధగా వినుము. మగధదేశంలో కుండినంబు అనే పట్టణంలో చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె భర్తనే దైవంగా భావించుకునేది. ప్రతిరోజు తెల్లవారుజామున నిద్రలేచి స్నానాదులు పూర్తి చేసి భర్తను పూలతో పూజించేది. అనంతరము అత్తమామను సేవిస్తూ ఇరుగు పొరుగు వారితో స్నేహంగా ఉంటూ జీవనం సాగించేది. చారుమతికి ఒకరోజు కలలో వరలక్ష్మీదేవి కనిపించి, నేనమ్మా వరలక్ష్మీదేవిని, నీ భక్తి ప్రసన్నురాలై ప్రత్యక్షమయ్యాను. శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నా రోజున నన్ను భక్తితో సేవిస్తే నీ కోరికలు నెరవేరుస్తానని చెప్పింది. చారుమతి ఆనందంతో భక్తిభావంతో వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారం చేసి, సమస్తే సర్వలోకానాం జననే పుణ్యమూర్తియే శరణ్యే త్రిజగంధే విష్ణు వక్షస్థలాలయే. ఓ జగన్మాత, నీ దయ వలన ప్రజలు ధన ధాన్య సంపన్నులు అవుతారు, విద్వాంసులై సకల శుభాలు అందుకుంటున్నారు. నేను గత జన్మలలో చేసిన పుణ్యఫలంగా నీ దర్శన భాగ్యం కలిగినది. ఇక నా జన్మ ధన్యమైందని కలలోనే చారుమతికి భక్తికి వరలక్ష్మీదేవి మెచ్చి అనేక వరాలు అనుగ్రహించి అంతర్ధానమైంది. చారుమతి నిద్ర నుంచి లేవగానే తనకు వరలక్ష్మీదేవి ప్రత్యక్షమై వరాలు ఇచ్చిన విషయం గుర్తు వచ్చింది. కలలో తనకు వరలక్ష్మీదేవి చెప్పిన విషయాలను అత్తమామలను ఇరుగు పొరుగు వారితో చెప్పింది. శ్రావణ మాసం రాగానే varalakshmi vratham సాంప్రదాయబద్ధంగా చేద్దామని చెప్పింది. చారుమతి చెప్పినట్టు నుంచి స్త్రీలు శ్రావణ మాసం కోసం ఎదురు చూడటం ప్రారంభించారు. కొంతకాలం తర్వాత వీరు ఎదురు చూస్తున్న శ్రావణ మాసం వచ్చింది. ఆ నెలలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీదేవి చెప్పిన రోజుగా భావించారు. ఆ రోజు తెల్లవారుజామున లేచి స్నానాదులు పూర్తి చేశారు. కొత్త దుస్తులు కట్టుకున్నారు. పూజ గదిలో పీట వేసి దానిపైన బియ్యం పోశారు. అందులో కలసం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని ఆవాహన చేశారు. ఆ రోజు సాయంత్రం చారుమతి తోటి స్త్రీలతో కలిసి పద్మాసనే పద్మకరే సర్వలోక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత వరభవ సర్వదా అని ధ్యానించి వరలక్ష్మీదేవిని ఆవాహన చేసింది. ఈ షోడశోపచార పూజలు పూర్తి చేసి 9 సూత్రాలున్న పసుపు దారాలను ధరించింది. పలు రకాల భక్ష్యభోజ్యాలను వరలక్ష్మీదేవికి నివేదించి ప్రదక్షిణ చేసింది. ఇలా మొదటి ప్రదక్షిణ పూర్తి కాగానే ఆ స్త్రీలందరి కాళ్లలో గల్లు గల్లుమనే శబ్దం వినిపించింది. ఆ స్త్రీలందరూ ఆశ్చర్యంగా తమ కళ్ళ వైపు చూసుకున్నారు. వారి కాళ్లకు గజ్జలున్నాయి. ఇది వరలక్ష్మీదేవి కటాక్షమని చారుమతి మిగిలిన స్త్రీలు చాలా సంతోషించారు. రెండో ప్రదక్షిణ చేయగా వారి చేతులకు నవరత్నాలు పొదిగిన బంగారు ఆభరణాలు వచ్చాయి. మూడో ప్రదక్షిణతో వారికి సర్వాలంకారాలు అమరాయి. చారుమతి ఇల్లు మొత్తం బంగారము, రథ, గజ, త్వరగ, తుగర వాహనాలతో సౌభాగ్యంతో నిండి ఉన్నది. వ్రతంలో పాల్గొన్న స్త్రీలను తీసుకుపోవడానికి గుర్రాలు, ఏనుగులు, రథాలు వచ్చి చారుమతి ఇంటి వద్ద నిలిచాయి. తమ చేత శాస్త్ర ప్రకారం వ్రతం చేయించిన బ్రాహ్మణోత్తముని గంధ పుష్పాక్షలు పూజించారు. దక్షిణ తాంబూలాలు 12 భక్ష్యములు వాయినిచ్చి ఆశీర్వాదం పొందారు. వరలక్ష్మీదేవికి నివేదన చేసిన భక్ష్యభోజ్యాలను బంధువులతో కలిసి భుజించాక వాహనాల్లో స్త్రీలు తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఆ రోజు నుంచి చారుమతితో పాటు పలువురు స్త్రీలు ప్రతి సంవత్సరం వరలక్ష్మీదేవిని పూజిస్తూ సకల సంపదలతో సుఖంగా ఉన్నారు. ఈ వ్రతం చేసిన వారికి సర్వ సంపదలు కలుగుతాయి. ఈ వ్రతాన్ని అన్ని కులాల వారు చేయవచ్చును. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి వరలక్ష్మీదేవి అనుగ్రహం లభించి సకల శుభాలు కలుగుతాయి. ఇది సౌభాగ్యదాయకం. సర్వరోగాలు సకల రుణాలు హరించి సర్వత్రా రక్షణ చేకూరుతుంది అని పార్వతీదేవికి మహాశివుడు విన్నవించాడు. కొద్దిగా అర్చన.